అమ్మ నాకు అన్నం పెట్టవా? అమ్మా నాన్న ఎందుకమ్మా నేను వస్తే వెళ్ళిపోయాడు?
నీకు టెన్త్లో చాలా తక్కువ మార్క్స్ వచ్చాయి కదమ్మా, డాడీ ఫీల్ అయ్యారు.
డాడీ భోజనం చేసేటప్పుడు ఎందుకు వెళ్ళిపోయావు?
నువ్వు మంచి మార్క్స్తో పాస్ అవుతావు అనుకున్నానమ్మా. నిన్ను డాక్టర్ని చేద్దాం అనుకున్నాను.
నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నువ్వు ఫీల్ అవ్వకూడదు.
అడిగమ్మా.
నువ్వు ఆఫీస్ నుంచి వచ్చాక ఏ రోజైనా ఏం చదివావు అడిగావా? సరే వద్దు, నువ్వు చదువు, నేను పక్కన కూర్చుంటాను అని ఎప్పుడైనా అన్నావా? అమ్మకి ఇంట్లో పనులే సరిపోతున్నాయి, నువ్వు సాయంత్రం ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుంది. మీ అందరికీ చెప్తున్నాను, రిజల్ట్స్ అడుగుతాను అనుకుంటే నా పక్కన కూర్చో, నేను చదువుతాను. మీరు మా కోసం తెలుగు మేకపోతే మా మార్కులు ఎలాగే వస్తాయి? మీరు ఫీల్ అవ్వకండి.